హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నిన్న తమిళనాడులో తొక్కిసలాటలో దాదాపు 40 మంది వరకు చనిపోయారు. మరి దీనికి కారణం టీవీకే పార్టీ అధ్యక్షుడు జోసెఫ్ విజయ్ పార్టీ సభను ఏర్పాటు చేశాడు. రెండు జిల్లాలకు కలిపి ఒక దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభలో అక్కడ ఉన్నటువంటి అభిమానులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఒకేసారి ఆయన చూడాలనే ఆతృతతో వచ్చి ఆ తొక్కిసలాటలో చనిపోవడం జరిగింది. దీనికి కారకులు ఎవరు అని చెప్పగలం? అసలు అవి ఇరుకు సందుల్లో, ఇరుకు రోడ్లలో ఆ సభా వేదిక ఉంది అని చెబుతున్నారు. అలా ఇచ్చినటువంటి, అలాంటి వాటికి పర్మిషన్ ఇచ్చినటువంటి పోలీసులు అనాలా, లేదా ప్రభుత్వం నిర్లక్ష్యం అనాలా, లేదా దాదాపు 7 గంటలు ఆలస్యంగా వెళ్ళి ప్రజల్లో ఉత్కంఠ రేపి, అక్కడ అభిమానులలో విపరీతమైన ఉత్కంఠ రేపి ఆ అభిమానులందరూ ఒకేసారి విజయం చూడాలనే తపనతో వచ్చి ఆ తొక్కిసలాటలో చనిపోవడం కారణమైనటువంటి విజయ్ అనాలా, ఎవరిననాలని చెప్పగలం? లేదా అసలు క్రమశిక్షణ లేకుండా ప్రజలు ఎందుకు అంత పిచ్చిబడి ఎగబడి మరీ చూడాల్సినటువంటి అవసరం ఏముంది? ఇంటి దగ్గర ఉండి టీవీలో చూసుకున్న అంతకంటే చక్కగా కనిపిస్తుంది. అభిమానం ఉంటే ఓటేసుకోవచ్చు కదా. కానీ ఈ రకంగా చేస్తున్నటువంటి ప్రజలను అనాలా, ఎవరిననాలో తెలియని పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ముఖ్యంగా పోయిన ప్రాణం ప్రజలది. అంటే మన ప్రాణం పోతే మళ్ళీ తిరిగి మన అభిమాన హీరో తిరిగి తెచ్చి ఇవ్వలేడు, లేదా మన అభిమాన నాయకుడు తిరిగి తెచ్చి ఇవ్వలేడు. కాబట్టి మన ప్రాణం మన చేతుల్లో ఉంది. కాబట్టి మనం వీలైనంత వరకు, భగవంతుడు తీసుకెళ్ళిపోతే అది వేరు, కానీ వీలైనంత వరకు ప్రమాదం అంచుకు వెళ్ళడానికి మనం వెళ్లకుండా ఉండేందుకు చూడడం మంచిది. ఇక్కడ స్వీయ క్రమశిక్షణ కూడా చాలా వరకు అవసరం. దాన్ని మనం విజయవాడలో జరిగిన హైందవ శంఖారావం సభావేదిక దగ్గర ఉన్నటువంటి దాదాపు 6 లక్షల పైగా అక్కడ హైందవ శంఖారావానికి హాజరైనటువంటి ప్రజలు ఉన్నారు. అందరూ ఒక క్రమశిక్షణతో లైన్లో వచ్చారు, లైన్లో కూర్చున్నారు, లైన్లో అలా వెళ్ళిపోయారు తప్ప ఎక్కడా తొక్కిసలాట జరగలేదు. ఆ సభ పూర్తయిన తర్వాత ఎక్కడా కూడా చెత్తా చెదారం పేరుకుపోలేదు. మరి అటువంటి స్వీయ క్రమశిక్షణ కూడా మనకు అవసరం. కొన్ని సందర్భాల్లో ప్రమాదాలు జరగడానికి కారణం అక్కడ ఉన్నటువంటి ప్రజలే. పోలీసులు నిందిస్తుంటాం, కానీ ఎక్కువ మంది ప్రజలు ఒకేసారి మాబుగా వచ్చేటప్పుడు ఎవరు కంట్రోల్ చేయడం చాలా కష్టం. కాబట్టి మనకు మనం కంట్రోల్లో ఉంచుకోవడం, మన స్వీయ క్రమశిక్షణ మనం కలిగి ఉండడం మంచిది. అభిమానం అనేది ఉండొచ్చు, కానీ అభిమానం అనేది పిచ్చిగా మారకూడదు. ఆ పిచ్చితో మనం ఎంతటికైనా తెగించే విధంగా ఉండకూడదు. చివరికి అది మన ప్రాణాల మీదకి తెచ్చుకోకుండా ఉండాలి అని కోరుకుంటున్నాను. మరి ఇటువంటి సంఘటనలు మన రాష్ట్రంలో కూడా అక్కడక్కడ జరిగాయి. అప్పుడు పుష్ప 2 మూవీ రిలీజ్ టైంలో కావచ్చు, లేదంటే పుష్కరాల టైంలో తొక్కిసలాటలో కావచ్చు. ఇలాంటి సందర్భాలు రాకుండా ఉండేందుకు మనం మ్యాక్సిమం అటు ప్రభుత్వం ప్రయత్నం ఎంత అయితే అవసరమో, పోలీసుల ప్రయత్నం ఎంత అయితే అవసరమో, ప్రజలుగా మన క్రమశిక్షణ కూడా అంతే అవసరం. కాబట్టి మనం ముందు స్వీయ క్రమశిక్షణ కలిగి ఉండి ఇటువంటి ప్రమాదాల బారిన పడకుండా ఉండేందుకు కృషి చేస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. Thank you. నమస్తే.